అమెరికాలోని న్యూ ఆర్లీవ్లో ట్రక్కుతో ప్రజలను ఢీకొట్టి కాల్పులకు తెగబడిన నిందితుడు షంషుద్దీన్ జబ్బర్కు గతంలో నేర చరిత్ర ఉన్నట్లు ఎఫ్బీఐ గుర్తించింది. ఈ ఘటన జరిగిన కొన్ని గంటల్లోనే ఎఫ్బీఐ అధికారులు జబ్బర్ పుట్టుపూర్వోత్తరాలు, వర్తమాన ప్రవర్తనపై కీలక ఆధారాలను సేకరించారు. ఎఫ్బీఐ చెబుతున్న వివరాల ప్రకారం గతంలో హారిస్ కౌంటీలో ఓ దొంగతనం కేసులో శిక్షపడి తొమ్మిది నెలల పాటు జబ్బార్ కమ్యూనిటీ సూపర్విజన్ చేశాడు. రెండు వేల ఐదు నుండి రెండు వేల పదిహేను మధ్య అమెరికా సైన్యంలో హ్యూమన్ రిసోర్స్ అండ్ ఇన్ఫర్మేషన్ మేనేజర్గా పనిచేసిన జబ్బార్ కొన్నాళ్లు ఆఫ్ఘనిస్తాన్లో కూడా విధుల్లో ఉన్నాడని చరిత్ర చెబుతోంది. ఫోర్ట్ బ్లాగ్ ఏరియాలో రెండు వేల పద్నాలుగులో డ్రంక్ అండ్ డ్రైవ్లో దోషిగా తేలి రెండు వందల పది డాలర్ల ఫైన్ చెల్లించాడని దర్యాప్తు బృందం ఆధారాలను సేకరించింది. రెండుసార్లు పెళ్లిళ్లు చేసుకున్న జబ్బార్ ఇద్దరు భార్యలను వదిలివేశాడు. రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై వరకు IT నిపుణుడిగా ఆర్మీ రిజర్వ్లో పనిచేసిన జబ్బార్ ఎప్పుడూ యుద్ధంలో నేరుగా పాల్గొన్న దాఖలాలు లేవని ఎఫ్బీఐ చెబుతోంది. రెండు వేల ఇరవై ఒకటి నుండి డెలాయిట్ ఆడిటింగ్ వ్యవస్థలో సీనియర్ సొల్యూషన్ స్పెషలిస్ట్గా ఆయన విధుల్లో ఉన్నాడు. ఈ ఏడాది ఆగస్టులో నావికాదళంలో చేరాల్సి ఉన్న శిక్షణా కార్యక్రమానికి హాజరు కాలేదని నిర్ధారించుకున్నారు. ఐసిస్ సానుభూతిపరుడిగా ఉన్న జబ్బార్ ఆ సంస్థ కోసం పనిచేస్తానని న్యూ ఆర్లిన్ దాడికి ముందు ప్రతిజ్ఞ చేశాడని ఎఫ్బీఐ అధికారులు కీలక ఆధారాలను సేకరించారు. న్యూ ఆర్లినో దాడికి ముందు సెయింట్ రోచ్ సమీపంలోని ఓ ఇంటి సమీపంలో జబ్బార్ తన ట్రక్కును ఆపి కొన్ని పెట్టెలను కిందికి దించుతున్న దృశ్యాలు సీసీ కెమెరాల్లో నమోదయ్యాయి. ఆ తర్వాత కొన్ని గంటలకే ఆ ప్రాంతంలో మంటలు చెలరేగాయి. నిందితుడు జబ్బార్ ఎయిర్ బిఎన్బిలో ఒక గది తీసుకున్నాడని గుర్తించారు. అక్కడే న్యూ ఆర్లిన్ దాడి కోసం పేలుడు పదార్థాలు తయారు చేసినట్టు Louisiana attorney general Liz Murrill ఎన్బీసీకి వెల్లడించారు. టూరో అనే యాప్ సహాయంతో అతడు Ford F one fifty Lightning అనే భారీ ఎలక్ట్రికల్ పికప్ ట్రక్కును బుక్ చేశాడు. దాన్ని వాడే నూతన సంవత్సర వేడుకల వేళ విచక్షణారహితంగా దాడి చేసి పదిహేను మంది చంపేశాడని నిర్ధారించారు.
షంషుద్దీన్ జబ్బార్ దాడి చేస్తాడని కొన్ని గంటల ముందే ఎఫ్బీఐ తనకు సమాచారం అందించినట్లు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వెల్లడించారని మీడియా సంస్థలు చెబుతున్నాయి. జబ్బార్ సోషల్ మీడియాలో ఐసిస్కు అనుకూలంగా పోస్ట్ చేసి హింసకు సిద్ధమవుతున్న సంకేతాలు ఇచ్చాడని అధ్యక్షుడు జో బైడెన్ చెప్పారని మీడియా సంస్థలు వెల్లడించాయి. నిందితుడిని ఐసిస్ సంస్థకు చెందిన లోన్ ఉల్ఫ్గా ఎఫ్బీఐ అధికారులు అనుమానిస్తున్నారు. ఒంటరిగా దాడులకు పాల్పడే వారిని లోన్ ఉల్ఫ్ అంటారు. ఒక్కోసారి తోడేలు ఒంటరిగా దాడులు చేస్తున్న సిద్ధాంతానికి అనుగుణంగా జబ్బర్ వంటి వారిని లోన్ ఉల్ఫ్గా పరిగణిస్తూ ఉంటారు.